హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి కాకరకాయ కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. కాకరకాయ చేదుగా ఉంటుందని చాలామంది ఇష్టంగా తినరండి. నేను చూపించిన విధంగా కనుక మీరు ట్రై చేసినట్లయితే ఫస్ట్ టైం తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
ఈ
కాకరకాయ కారం పొడిని ఒకసారి ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మరి అసలేమి చేదు లేకుండా ఈ కాకరకాయ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. కాకరకాయ కారపొడిని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను 1 కేజీ వరకు కాకరకాయలని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న కాకరకాయల పైన ఉన్న బొడిపల్ని పీలర్తో పీల్ చేసుకోవాలి. ఇలాగా మొత్తాన్ని పీల్ చేసుకున్న తర్వాత ఈ కాకరకాయకి ముందు వెనకాల ఉన్న తొడిమల్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా తొడల్ని కట్ చేసుకున్న తర్వాత కాకరకాయని శుభ్రంగా కడిగి తడి ఆరిపోయేంత వరకు ఆరనివ్వాలి. ఇప్పుడు వీటిని అన్ని ఈక్వల్గా రౌండ్ షేప్లో వచ్చేలాగా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా కట్ చేసుకున్నట్లయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అన్నీ ఈక్వల్గా వేగుతాయండి. చూసారు కదా, ఇదే షేప్ వచ్చేలాగా అన్ని కాకరకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా కాకరకాయలన్నింటినీ ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని కొన్ని కొన్ని ముక్కల్ని యాడ్ చేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
పి
వీటిని వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నట్లయితే అన్నీ ఈక్వల్గా వేగుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసుకొని వేరే ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలిన వాటిని కూడా వేయించుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. ఇలాగ కాకరకాయలు వేయించుకున్న తర్వాత కరివేపాకును కూడా వేయించుకోవాలండి. ఇక నేను చేతితో గుప్పెడు వరకు కరివేపాకును తీసుకొని వేయించుకుంటున్నాను. ఈ కాకరకాయల కారంలోనికి కరివేపాకు చాలా బాగుంటుందండి. ఇలాగా 2 సార్లుగా కరివేపాకుని నేను వేయించుకుంటున్నానండి. ఇలాగ కరివేపాకు వేసిన వెంటనే మనకి చిటపట అన్నిన తర్వాత వెంటనే తీసేసుకోవాలండి. ఇలా వెంటనే తీసుకోవటం వల్ల కరివేపాకు చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు వేయించుకున్న కరివేపాకుని పక్కన పెట్టేసుకొని కాకరకాయల్లోనికి మసాలా కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి 3 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ పప్పుని యాడ్ చేసుకొని మిక్సీకి పట్టుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని వేరే బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లోనికి 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని మిక్సీకి పట్టుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారంని మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న పల్లీల పొడిలోనికి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్ని చేత్తో గట్టిగా నలుపుకుంటూ చిన్న చిన్న ముక్కలు అయ్యే విధంగా స్మాష్ చేసుకోవాలి.
ఈ
కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో తీసిన వెంటనే కాకుండా కొంచెం చల్లారిన తర్వాత స్మాష్ చేసుకున్నట్లయితే చేతులు కాలకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లోనికి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని చేత్తో గట్టిగా నలుపుకుంటూ పొడి పొడి అయ్యే విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కల్ని కరివేపాకుని పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మసాలాల్ని యాడ్ చేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ పసుపు, half table spoon salt, 4 table spoon వరకు మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న మసాలా కారంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ వరకు మసాలా కారంని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మీరు తినే స్పైసీనెస్ బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారంని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి కాకరకాయ కారపొడి రెడీ అయిపోతుందండి.
ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోనికి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా కనుక మీరు ట్రై చేసినట్లయితే అస్సలు చేదు లేకుండా కాకరకాయ పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ కాకరకాయ పొడిని చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.